తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. తత్వబోధలో తత్వమును మనం తెలుసుకునే దానికి సాధన చతుష్టయ సంపద కావాలి. సాధన చతుష్టయ సంపద అంటే నిత్య అనిత్య వస్తు వివేకం, ఇహాముత్రార్థ ఫలభోగ విరాగం, శమాది షట్క సంపత్తి, ముముక్షుత్వం. ఇవి నాలుగు సాధన సంపద. ఇది సాధనలు చేయాల్సింది. సాధన, సాధన, ఈ ధనం కావాలి. సరే, దానిలో శమాది షట్క సంపదలో మనం ఉన్నాం. దాంట్లో శమాది షట్క సంపద అంటే అవి ఆరు కలిపి ఒకే సాధన. ఎందుకంటే ఈ ఆరు కూడా ఈ ఆరు కూడా ఒకే దానికి సంబంధించి చెప్పినటువంటిది. శమము. శమం అంటే మనోనిగ్రహ. శమం అంటే మనస్సుని నిగ్రహించుట. మనోనిగ్రహ శమ, మనస్సును నిగ్రహించుట. మనస్సు నిగ్రహించుట అంటే దేనిని, ఎందుకు, ఎలా, ఎప్పుడు చూడండి ఎలా ఉంటుందో. ఒక గురువు గారు ఉన్నారట. ఆ గురువు గారికి శిష్యులు ఉన్నారు కొంతమంది. ఈ గురువు గారు ఏం చేశారంటే వేరే గ్రామంలో స్వామీజీని ఇన్వైట్ చేశారు. ఇన్వైట్ చేస్తే బయలుదేరినారు. బయలుదేరుతూ వీళ్ళు ఏం చేశారంటే అక్కడ ఒక 10 రోజులు 15 రోజుల్లో ఇప్పుడు లేకపోతే చాతుర్మాసం ఇలా ఉంటుంది. అందుకని వీళ్ళు బయలుదేరినప్పుడు ఇక్కడి నుంచి కావలసినవన్నీ కూడా తీసుకొని బయలుదేరినారు. బయలుదేరి వీటన్నింటిని మోయలేరుగా, అందుకని ఒక బండి, ఎద్దుల బండి ఒకటి కట్టి ఆ ఎద్దుల బండిలో వేసుకుని పోతున్నారు. ఇప్పుడు గురువుగారు ఏమన్నారంటే ఈ శిష్యులు వెనకాల నడిచి వస్తూ ఉన్నారు. అప్పుడు గురువుగారు చెప్పినారు, రే నాన్న, ఈ బండిలో నుంచి ఏదైనా ఒకవేళ పడిపోతే దానిని మీరు ఎత్తి మళ్ళీ బండిలో వెయ్యండి అని చెప్పినారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేసినారంటే రోడ్డింటి పోతున్నారు. పోతూ ఉంటే కొంతసేపటికి ముందర ఆ ఎద్దులు కట్టింటారుగా బండికి, ఆ ఎద్దులు పేడేసినాయి. గురువుగారు ఏం చెప్పారు? ఏదైనా పడితే ఎత్తేయమన్నాడు. వీళ్ళు పేడను ఎత్తేసినారు. పడింది కదా అక్కడ, పేడను ఎత్తేసినారు. ఓరే ఏంట్రా ఇల్లు పేడను ఎత్తేయడం ఏంటి? ఏది పనికొస్తుందో దాన్ని కదా ఎత్తేయాలా. ఏదన్నా అంటే మన వస్తువులు ఏదైనా పడిపోతే ఎత్తేయాలా, అంతేగాని పేడ ఇది ఏందిరా ఎట్లేసారని. ఏమిరా ఏంది దిన్నేసినారు మీరు? గురువుగారు మీరే కదా గురువుగారు చెప్పింది, ఏది పడితే అది ఎత్తేయమన్నారు అందని అన్నాడు. వీళ్ళతో అట్లా కాదని గురువుగారు ఏం చేశారంటే ఒక లిస్టు రాశారు. ఏమిటా లిస్టు? ఆ బండిలో ఏ వస్తువులు ఉన్నాయో ఆ వస్తువులన్నీ లిస్టు రాసి, దో ఈ లిస్టు పెట్టుకోండి, దీంట్లో ఉండేటివి ఏదైనా కింద పడితే మళ్ళీ ఎత్తి వేయండి, వేరేటివన్నీ ఏమన్నా ఎత్తేస్తారు ఇల్లు అనేసేసి. సరే కొంచెం దూరం పోతూ ఉన్నారు. బండి కొద్దిగా కదిలే కదిలి కదిలి గురువు గారు కింద పడినాడు. గురువుగారు కింద పడితే ఎత్తాలి కదా గురువు గారిని.
అది లిస్టులో చూసినారు. రే బండి పోతా ఉంది, వీళ్ళు పోతా ఉంటారు. ఏమిరా నేను ఇక్కడ పడిపోయినానంటే, అదే గురువుగారు మేము చూస్తున్నాం లిస్టులో ఉందా లేదా అని. ఇది విద్యాప్రకాశానందగిరి స్వామి వారి యొక్క కథ. అంటే ఎట్లుంటుందంటే, వీళ్ళు లిస్టులో ఉంటే ఎత్తేస్తాం, లిస్టులో లేకపోతే ఎత్తేయం. ఇప్పుడు శాస్త్రంలో మనకేం చెప్తుందంటే, ఇప్పుడు పొద్దున్నే సంధ్యావందనం చేయాలి, స్నానం చేసి సంధ్యావందనం చేయాలి, గుడికి రావాలి, స్నానం చేసి రావాలి, తర్వాత దీపం వెలిగించాలి, దానికి ఎలాగో వెలిగించాలి అని ఉంటుంది. సాంబ్రాణి కడ్డీలతో వెలిగించాలి, అగ్గిపుల్లతో వెలిగించకూడదు, డైరెక్ట్గా అగ్గిపుల్లతో వెలిగించకూడదు, ఇట్లా ఉంటుంది. ఒక దీపమును మాత్రం అలా వెలిగించి తర్వాత ఆ దీపంతో ఇంక వేరే దీపాన్ని వెలిగించుకోవాలి. తర్వాత ఇప్పుడు పూజ చేసేదానికి వస్తే షర్ట్ తీసేయాలని కొంతమంది అంటారు, షర్ట్ తీసేయాలని అంటారు కొంతమంది. ఇప్పుడు అది నియమమా, నియమం లేదా? కొన్ని ప్రదేశాల్లో తీసేస్తారు, కొన్ని ప్రదేశాల్లో తీయరు. ఇప్పుడు తీయాల్సి వస్తే ఎందుకు తీయాలా, తీయకపోతే ఎందుకు తీయకూడదు? తీసినారని అనుకోండి, ఒకవేళ తీస్తే ఆ పొట్ట ఎంత ఉంటుంది వాడికి, వాడు కూర్చుంటే ఒక పెద్ద పెద్ద ఇనుప డ్రమ్ ఒక దాన్ని పెట్టినట్లుగా ఉంటుంది,
కుండ బాణ వేసినాడు, పెద్ద కుండ బాణ.
పెద్ద బాణ పెట్టినట్లుగా ఉంటుంది. అది చూసేదానికి ఏమన్నా బాగుంటుందా? ఇప్పుడు దాన్ని తీయాలనా వద్దా? పోనీ వాడు తీసాడు, కూర్చున్నాడు, వాడికి ఏమన్నా చేసేది వచ్చా? ఇవన్నీ ఏమీ పట్టించుకోరు. ఏందో అది చేయాల, అది దాంట్లో ఉందన్నమాట, దేంట్లో లిస్ట్లో. ఇప్పుడు సంధ్యావందనం చేసేదానికి ముందు ప్రాణాయామం చేయాలా. ప్రాణాయామం చేయాలంటే ముక్కు పట్టుకో. ఎవరు ముక్కు చూడు, ప్రాణాయామం చేయరా అంటే వాడు ముక్కు పట్టుకోరా అంటే చెప్పే ముక్కు పట్టుకుంటాడు వాడు వచ్చి. ఇదంతా చూడండి ఎట్లా ఉంది అంటే, మనసు చేత ఆలోచన చేయాల్సిన పనిలా, ఏది చేయాలా ఏది చేయకూడదు అనేది నిర్ణయం చేయాల్సింది ఎవరు? ఎవడికి వాడు ఆ మనస్సుతో అక్కడ నిర్ణయం చేయాల. నా మనస్సుని ఇక్కడ నిగ్రహించాలన్నా నిగ్రహించకూడదా? అదేవిధంగా దమం. దమం అంటే కూడా బాహ్యేంద్రియ నిగ్రహం. దమం అంటే బాహ్యేంద్రియ నిగ్రహం. శమం అంటే ఏమో అంతరింద్రియ నిగ్రహము, దమం అంటే బాహ్యేంద్రియ నిగ్రహము. ఇప్పుడు కన్నులు ఉన్నాయి, రోడ్డింటికి పోతా అంటే ఏంటంటో చూస్తాయి, స్వీట్ స్టాల్ చూస్తుంది. రోడ్డింటికి పోతా అంటే వాళ్ళు అప్పుడే ఫ్రెష్గా వేస్తూ ఉంటారు, ఏంటివి మిరపకాయ బజ్జీలు, ఇంకేంటివి అరటికాయ బజ్జీలు ఇట్లాంటివి వేస్తుంటారు. చూసి బాగా ఫ్రెష్గా వేస్తున్నారని మనం రెండు తిని స్వామికి రెండు తీసుకుపోదాం. తింటాడా తింటా దాంతో పనిలే. ఆ నూనె ఎట్లుంది, నూనె ఎప్పుడేశారు, నూనె మరగ కాచిన నూనెని రెండోసారి మళ్ళీ వాడకూడదు, అట్లాంటి నూనెలో వాళ్ళు వేస్తూ ఉంటాడు. చూడండి ఎట్లా ఉంటుందో. దీన్ని మనం తినచ్చునా తినకూడదా ఏముండదు. అంటే కండ్లు చూసినాయి, కండ్లు చూస్తేనే మనసు పడుతుంది. అరే ఇప్పుడు కండ్లతో చూసినాం, చూసి మనం వీటికి పోవాలన్నా వద్దా మనసు నిర్ణయం చేసుకోవాలిగా. ఆహా అట్లా దురది గుడ్డెద్దు చేనులో పడినట్లు. మనసు నిగ్రహం ఉందా? బాహ్యేంద్రియాలు కన్నులు కూడా ఉన్నాయి, చూస్తూ ఉంది, చూసినావు, చూసి దాన్ని ఇడిచిపెట్టేసి ముందుకు పోవాలా. నీ పని ఏదో ఉంది, నీ పనికి నువ్వు పోవాలి. కానీ అది కనిపించిందని అది పోయేది. ఇంక రోడ్డు ఇంటి పోతా అంటాడు, పోతా అంటే బార్ షాప్ కనిపిస్తుంది. అది ఏందో కానీ ఇప్పుడు ఈ కాలంలో ఏంటంటే, ముందు కాలంలో నేను చిన్నప్పుడు కూడా మందు తాగుట అంటే వాడు మందు తాగుతాడంటారా అనేవాళ్ళు. మా ఊర్లో ముందర కమ్మపల్లి అని ఒకటి ఉన్నది, అందులో అందరూ కమ్మవాళ్ళు. దాంట్లో ఒక ఆయన ఏం చేస్తాడంటే ఇంటికే తెచ్చిపెట్టుకొని ఉంటాడు, బయట తాగడు ఆయన. ఇంటికి తెచ్చిపెట్టుకొని ఇంటిలో ఆయన తాగేవాడు. ఆయన్ని చూస్తే అందరూ ఏంటంటే ఏంరా ఏం తాగుతాడు, ఇంట్లో తెచ్చిపెట్టుకొని తాగుతాడు రా అంటే ఆయన పెద్ద ఇది అనేటట్లుగా అదొకటి, ప్లస్ బయట తాగడు ఇంట్లో తాగుతాడు అనేటట్లుగా అదొక పెద్ద ఇదిగా ఉండేది. ఇప్పుడు ఏమైందంటే కాఫీ తాగుదాం అన్నట్లుగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని తాగలనా తాగకూడదా అనే నిర్ణయం ఏమన్నా ఉందా? మగోళ్ళు ఆడోళ్ళు కూడా అలాగే అయిపోయినారు. మగోళ్ళ కంటే ఆడోళ్ళు ఏమి దేంట్లో తక్కువ? దేంట్లోనూ తక్కువ లేదు. కాబట్టి ఇప్పుడు ఏంటి, ఆడోళ్ళు కూడా క్యూలో నిలబడి తాగుతున్నారు. చూడండి ఎలా ఉందో. కాబట్టి ఇక్కడ కండ్లు చూసినాయి, కాళ్ళు అడిగిపోయినాయి. తర్వాత ఇంకేంటి, నాలుక రుచి కోసం తినచ్చినా తినకూడదా ఏం లేదు. ముక్కు వాసన చూసింది, వెళ్ళిపోవడమే. ఎవరో ఏదో మాట్లాడుతూ ఉన్నారు, ఎవరో ఏదో మాట్లాడుతున్నారండి. వీడుండే ప్రదేశంలో ఉండొచ్చు కదా, వీళ్ళేసి ఆటికి పోతాడు. అంటే నిగ్రహం ఉందా? సరే, శాస్త్ర విషయాలు చర్చిస్తున్నారు, వీడు ఇప్పుడు వినాలి. ఏమంటే దీన్ని వింటాడా?
ముందరనే వచ్చి కూర్చుంటారు, ముందర వచ్చి కూర్చుంటారు. శాస్త్ర విషయాలు ఇక్కడ చర్చించుకుంటుండగా అది వినరు, బాతాకాన్ని కొట్టుకుంటూ కూర్చుంటారు. పోనీ పొరపాటున ఎవరో ఒకరిని పట్టుకొని వచ్చి ఇక్కడ కూర్చొని పెట్టినామని అనుకోండి, కూర్చొని పెడితే వాడికి అరే ఏందో చెప్తా ఉండారు విందాము అని వింటే కదా ఏమన్నా అర్థమవుతుంది. చెప్తా ఉండారు ఏదన్నా వింటే ఏమిటి ఇదెంతో చెప్తాడు ఆయన అని వినాలా, అట్లా వినరు. వీడికి కథ కావాలా, కథ కావాల ఒకటి. రెండోది వచ్చేసి విష్ణువునో శివుణ్ణో లేదా ఇంకెవరినో గురించి చెప్పాలా. అది చెప్తే అప్పుడు వాడికి తెలిసినట్లు లెక్క వాడి దృష్టిలో. కాబట్టి వీడికి ఏం చేస్తాడు చూస్తాడు, చూసి వెంటనే వీడేందో చెప్పుకుంటున్నాడు అనేసి అయిపోతుంది. అంటే ఏమైంది, ఈ ఇంద్రియములను నిగ్రహించినాడా? దీనిపైకి లేదు కానీ వేరే దానిపైకి వెళ్ళిపోతుంది. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు దమములో కానీ శమములో కానీ ఇప్పుడు ఆ కథ గుర్తు తెచ్చుకోండి. వీడు మనం దేనిని పట్టుకోవాలి దేనిని పట్టుకోకూడదు అని ఎవరు నిర్ణయం చేసుకోవాలి? ఎవడికి వాడు నిర్ణయం చేసుకుని ఇది శాస్త్ర విచారణ. శాస్త్ర విచారణ చెయ్యాలనా లేదా వేరే దాన్ని చేయాలనా? శాస్త్ర విచారణే చేయాలి, శాస్త్ర విచారణే చేయాలి. మిగతాది ఆత్మ విషయాన్ని తెలియజేస్తుంది. అదేమైనా మీరు శాస్త్ర విచారణ తప్ప మిగతాది మీకు ఆత్మ స్వరూపాన్ని తెలియజేస్తుందా? చెప్పండి. మీరు 70-80 ఏళ్ళు అయి ఉండారు కదా, చెప్పండి, మీరు చెప్పండి.
తెలియజేయదు.
శాస్త్ర విచారణ తప్ప ఆత్మను తెలుసుకో.
మిగతాది నువ్వు ఏమేమో చేసి ఉంటారు, మీరు చేసినవన్నీ మీ అనుభవంలో ఉంటాయి. ఈ శాస్త్ర విచారణలో మీకు ఆత్మతత్వం తెలుస్తూ ఉందా, లేకపోతే మిగతా వేరేటివి చేసిన దానివల్ల మీకు ఆత్మతత్వం తెలుస్తూ ఉందా? అంటే ఇప్పుడు ఏం చేయాలి మనం? శాస్త్ర విచారణే చేయాలి. అంటే మిగతాటివంతా నీకు అంటే వాటిని చెయ్యొద్దని చెప్పట్లేదు, ఇప్పుడు గుర్తించాలి కదా. అయితే మిగతా అన్నీ ఎందుకున్నాయి వీళ్ళనే ప్రశ్న. అయ్యా మిగతా ఎందుకున్నాయంటే మీలాంటి మహానుభావులు కొంతమంది వాటిని అలా ఏర్పాటు చేశారు. శాస్త్రం చెప్పలా, శాస్త్రము చెప్పలేదు. శాస్త్రము చెప్పకపోయినా శాస్త్రము చెప్పకపోయినా శాస్త్రము చెప్పినట్లుగా వీళ్ళు ఏర్పాటు చేశారు. ఏమంటే షిరిడి సాయిబాబా గురు చరిత్రము వచ్చిందా లేదా తెలుసా మీకు? ఏమయ్యా తెలుసునా తెలీదా?
వచ్చింది స్వామి, తెలుసు స్వామి.
మీరు మాట్లాడలేదనుకోండి నేను సైలెంట్ అయిపోతాను. నేను నాకేం అభ్యంతరం లేదు, ఏం నాకేమి అంత ఇది కావాల్సిన అవసరం లేదు నాకే. నేను నిలిపేసి నేను రూమ్లో కూర్చొని నాకు ఇప్పుడు క్లాసెస్, స్వామీజీ క్లాసెస్ జరుగుతున్నాయి అమెరికాలో, అవి నాకు ఆన్లైన్లో వస్తుంటాయి. 21వ తేదీ ఈరోజు, నేను 9వ తేదీ జరుగుతున్నది వింటాంట. ఎందుకు
మా కోసం ఇక్కడ జరుగుతుంది.
ఎంత పెద్ద ఇదిగా మీరు ఏం మాట్లాడుతూ ఉంటే ఎందుకు బెల్లం కొట్టిన రాయలు మాత్రం కూర్చొని ఉంటే ఏమనుకుంటున్నారు మీరు? నాకేం వేరే పని లేదనుకుంటున్నారా? మీరు రియాక్ట్ అయితే నేను ఏమైనా చెప్పేదానికి ప్రయత్నం చేస్తా. నాకు ఉన్నాయి, నాకేం పని లేకుండా కూర్చోాలని నేను. కాబట్టి
బాబా జీవిత చరిత్ర.
బాబా గారిది గురుచరిత్ర. గురుచరిత్ర ఎన్నాళ్ళైంది వచ్చి? నేను చిన్నప్పుడు గురుచరిత్ర లేదు,
అవును.
తర్వాత గురుచరిత్రం వచ్చింది. అంటే గురుచరిత్రం అనేటువంటిది ఇప్పుడు రోజు పారాయణం చేయాలంట. నాకు పెళ్ళైన తర్వాత రోజు గురుచరిత్ర పారాయణం చేయమని చెప్పు అని ఒకరు చెప్పారు. అది ఏందో గురుచరిత్ర ఏందో నాకైతే ఇష్టం లేదు, నేను చేయలేదు. వాళ్ళు ఎంత ఒత్తిడి తెచ్చినా కూడా నేను చేయలేదు. ఈ ఈ మిగతా మిగతా ఈ పూజలన్నీ ఉన్నాయి చూడండి, ఈ దీన్ని ఏమంటారు, వార్షికోత్సవము, బ్రహ్మోత్సవాలు, ఇవి వేదంలో చెప్పబడలేదు. ఏం మాట్లాడతారు? వేదంలో చెప్పబడలేదండి. ఏమిటి? బ్రహ్మోత్సవాల గురించి వేదంలో లేదు, యజ్ఞం చేసేదాని గురించి ఉంది.
కళ్యాణోత్సవం కూడా లేదు,
కళ్యాణోత్సవం కూడా అస్సలు లేదు. పుష్పాభిషేకం అస్సలు లేదు.
అది కూడా లేదు. లేదని పెట్టుకున్నారు, పూజలు చెప్పేసి
ఎవడో ఒక పనికిరానటువంటి వెధవ వచ్చి దీన్ని ఇలా చేయాలని చెప్తే వీళ్ళందరూ అట్లా చేస్తారు. ఇప్పుడు మీరు దేవునికి ఏదైనా ఇవ్వాలని అనుకున్నారని అనుకోండి, దేవునికి ఏదైనా ఇవ్వాలని అనుకుంటే అది ఎవరికి తెలియాలి ఇచ్చేది? మీరు
ఎవరికి
దేవునికి తెలిస్తే చాలు, అంతేనా? దేవునికి తెలిసేటట్లుగా ఇవ్వాలి. కానీ వీడేం చేస్తాడు, వీడేదో ఇస్తాడు చూడండి, వీడిచ్చేది ఏదో కొంచెం ఇస్తే దాన్ని పెద్ద దండోరా వేసి ఇస్తాడు. అంటే ఇప్పుడు దండోరా ఎందుకు వేస్తాడు? అడ్వర్టైజ్మెంట్ కావాలి. అడ్వర్టైజ్మెంట్ కోసమా నువ్వు ఇవ్వాల్సిందే? నీ అంతఃకరణ శుద్ధి అనేటువంటిది నీకు కావాలనా, లేదా అడ్వర్టైజ్మెంట్ కావాలనా? అంతఃకరణ శుద్ధి కోసం ఇస్తా ఉండేది నువ్వు. చూడండి, దీన్ని ఏమంటారు దీన్ని? వీన్ని గురించి వీడు బయట చెప్పుకోవడం అయిపోయిందా లేదా? అంటే వీడు దేవుని పూజ చేస్తున్నాడా? దేవుని ఇది ఎక్కడుంది? ఇట్లాంటివన్నీ చెప్తే మీకేమవుతుంది? మీ మనసుల్లో అవి ఉన్నాయి కాబట్టి అవి యాంటీ అవుతాయి. మీరు గుర్తిస్తే వేదాంతానికి అర్హులవుతారు. ఇక్కడ వేదాంతానికి కదా వచ్చినారు. వేదాంతం కావాలని అనుకుంటే ఇట్లా గుర్తించాలి, లేదని అనుకోండి ఊరికే ఉంటారు అంతే. పై పైన కూడా లేదు, లోపలికి ఏం దొరదు. రాయిని తీసుకొని పోయి నీళ్ళలో పెట్టామని అనుకోండి, తేమ ఉంటుంది, తేమ ఉంటుంది. పై పైన ఉందా? ఏం ప్రయోజనం రాయికి? రాయికి ఏమన్నా ప్రయోజనం ఉందా? ఆ రాయిని తీసి పైకి పెడితే పోతుంది అప్పుడే. ఎందుకు నీళ్ళల్లో కూర్చునిందో ఏమో కథ కూడా తెలియదు. అదే ఒక స్పాంజ్ నేస్తే కొంచెంసేపు అన్నా కొంచెం కప్పినా కొంచెమైనా లాక్కుంటుంది. అదే ఉప్పు నేస్తే ఉప్పు చక్కెర వేస్తే కరిగిపోతుంది. దీనికి కూడా విద్యాప్రకాశానందగిరి స్వామి వారు ఒక కథ ఒకటి చెప్పారు. ఒక పుర్రె నారద మహర్షి పోతున్నాడు అనమాట. నారద మహర్షి పోతూ ఉంటే రోడ్లో ఒక పుర్రె ఒకటి కనిపించింది, వారి పాదములకు తగిలింది. ఏంద్రే ఇది పుర్రె ఇప్పుడు తగిలింది అని చెప్పి దాన్ని ఎత్తుకున్నాడు. ఎత్తుకొని చూస్తే ఇది బ్రహ్మలోకమునకు వెళుతుంది, ఈ పుర్రె బ్రహ్మలోకానికి పోతుంది అని దానిపై దాని ముఖాన రాసి ఉంది. అది చచ్చిపోయింది. చచ్చిపోయిన తర్వాత బ్రహ్మలోకానికి పోతే ఏం ప్రయోజనం? ఏమన్నా ప్రయోజనం ఉందా? ఏం ప్రయోజనం లేదు. అయినా ఇది బ్రహ్మలోకానికి పోయిందా? పోలేదు కదా. ఇది తప్పు రాశాడా లేదా? పుర్రె ఈడబడుంది, ఈడబడుండేది బ్రహ్మలోకానికి పోతుంది అని చెప్పి రాసినాడే అని చెప్పి దాన్ని బ్రహ్మగారిని అడగాలి అని ఈయన అనుకున్నాడు. ఎవరు?
నారద మహర్షి
నారద మహర్షి.
అనుకొని దాన్ని ఎత్తుకొని కైలాసానికి వైకుంఠానికి పోయి తిరుక్కొని లాస్ట్కు బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, మహాత్మా, ఈ పుర్రెను బ్రహ్మలోకానికి వస్తుందని మీరు చెప్పారు, కానీ దీని ముఖాన్ని రాసి ఉంది, ఎక్కడ బ్రహ్మలోకానికి వచ్చింది ఇది అని అడిగాడు.
నువ్వే తెచ్చినావు కదా.
ఇప్పుడు నువ్వే తెచ్చినావా లేదా అన్నారు బ్రహ్మగారు. సరే, అంటే ఇప్పుడు ఏంటంటే ఆ పుర్రె ఎప్పుడు పోవాలా? ఆ పుర్రె బతుకునేటప్పుడు పోవాలన్నా, చచ్చిపోయిన తర్వాత పోవాలన్నా? బతుకుండేటప్పుడు ఆ పుర్రె వస్తే ఏమన్నా ప్రయోజనం ఉంటుంది, కానీ పోయిన తర్వాత ఆ పుర్రెకి ఏం ప్రయోజనంలే. దాని నుంచి దాన్ని ఎత్తుకొని పోయి బ్రహ్మలోకానికి పోయినా కూడా ఏం ప్రయోజనం? ప్రయోజనంలో పాడలే. కాబట్టి బ్రతికున్నప్పుడు పంపించాలా మన బుర్రెను, బ్రతికున్నప్పుడే ఆలోచన చేసేటప్పుడు పంపించాలా. పోయిన తర్వాత చేస్తే ఏం ప్రయోజనం అవుతుంది చెప్పండి? కాబట్టి ఉన్నది ఏదో లేనిది ఏదో. అందుకే మొదటిది ఏమిటి? నిత్య అనిత్య వస్తు వివేకం. మననం అంటే ఏమనుకుంటున్నారు? శ్రవణము మననము ఇవి చేస్తే మీకేమవుతుందో తెలిసిన, మీరు ఏది సత్యము ఏది అసత్యం అనేటువంటిది మీకు దృఢమవుతుంది. ఏది సత్యమో ఏది అసత్యమో మీకు దృఢమవుతుంది. దృఢమైనప్పుడు ఏమవుతుందో తెలిసిన, మీకు కొన్ని భయాలు ఉంటాయి మనస్సులో. ఇప్పుడు రాముడు, కృష్ణుడు, వినాయక స్వామి, అమ్మవారు ఇవన్నీ ఫోటోలు పెట్టుంటారు, ఇంట్లో ఉంటాయి కదా. మన వాళ్ళు హారతిస్తారు. హారతి ఇచ్చినప్పుడు ఒక ఫోటోకి ఇస్తారు, మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళమని ఇచ్చినారని అనుకోండి. ఇప్పుడు రామునికి అయిపోయింది, పక్కలో ఎవరున్నారు? కృష్ణుడు ఉన్నాడు. ఇప్పుడు కృష్ణుడు కూడా హారతి ఇయ్యాల అని కృష్ణుడు కూడా హారతిస్తారా ఇవ్వరా? సరే, కృష్ణుడికి హారతి ఇచ్చి ఏదో ఒక మంత్రం చెప్పి కృష్ణుడికి హారతిస్తారు, అదైపోయింది. ఇంకో పక్కలో అమ్మవారు ఉంటారు, అమ్మవారు కూడా హారతి ఇవ్వాలన్నా వద్దా? పొరపాటును మిస్ అయిపోయినారు అనుకోండి, మీ మనసు ఎట్లా ఉంటుంది?
లేదా ఇవ్వలేదే.
ఇయ్యలేదు అనిపిస్తుంది. ఇయ్యలేదు అయిపోయింది. ఎందుకు ఇవ్వకపోతే ఏమి? ఇవ్వకపోతే ఏమి? ఇవ్వకపోతే నాకేమైనా జరుగుతుందేమో. ఇప్పుడు రాముడైనా కృష్ణుడైనా అమ్మవారైనా ఆత్మస్వరూపమే ఉండేది ఒకటే అనే భావన ఉంటే నీకు ఈ భావన వస్తుందా?
ఇది స్థిరపడిందా? ఇది స్థిరపడాలంటే ఏం చేయాలి? విన్నావు, వింటే కదా తెలుస్తుంది అది. వినిన తర్వాత ఏం చేయాలి? వినిన తర్వాత మననం చేయాలి. నడుచుకునే దానికి వెంటనే వచ్చేది మీకు. ఇదేమి ఒక ప్రశ్నను చదివి చిన్నప్పుడు మీరు చెప్పండి, పిల్లలుగా ఉంటారే, పిల్లలుగా ఉన్నప్పుడు చదివినప్పుడు ఒకసారి చదివితే బాగా అర్థమైపోతుందా? అర్థం కాదు.
మళ్ళీ మళ్ళీ చదవాలి.
మళ్ళీ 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 చదవాలి. చదివితే కొద్దిగా అర్థమవుతుంది. అందుకే వాళ్ళు ఏం చేస్తారు, దీన్ని కాంపోజిషన్ రాసుకొని రమ్మంటారు,
హోంవర్క్.
హోంవర్క్ ఇస్తారు. మనం ఏం చేస్తాం హోంవర్క్? మీ గుండెల పైన చెయ్యి వేసుకొని చూసుకోండి. హోంవర్క్ చేస్తే ఏమవుతుంది? మనసుకు పడుతుంది. హోంవర్క్ చేయకపోతే పిల్లలను మాత్రము ఏమిరా చదవలేదు, మార్కులు రాలేదు అని మీరు అంటారు. మీరేం చేస్తున్నారు మీ స్థాయిలో? మననం చేయాలన్నా వద్దా? ఇప్పుడు వాళ్ళ చదువు గొప్పనా, మీ చదువు గొప్పనా చెప్పండి? ఏది కరెక్ట్ అయిన చదువు? మీ చదువే కదా మీరు చదువుతా ఉండేది. ఇప్పుడు ఇదే కదా నిజమైనది, మీ జీవితాన్ని ఉద్ధరించేటువంటిది. దీనిని మనం ఏమైనా మననం చేస్తున్నామా? చూసుకోవాలన్నా వద్దా? మననం చేస్తే మనసుకు పడుతుంది. మనసుకు పడితే ఓ ఇట్లా చెయ్యాలి ఇది అనేది వస్తుంది అక్కడ. అలా లేదని అనుకోండి, మనస్సుకు ఏది పట్టిస్తున్నాం మనం? మనస్సుకు ఏది అనిత్యమో అనిత్యమైన దాని కదా పట్టిస్తూ ఉంటాం. అందుకని అనిత్యమైనదే మనసులోకి వస్తుంది, అనిత్యమైనది మనసులోకి వస్తుంది. స్వామీజీ ఒక మాట చెప్పారు, విద్యానందగిరి స్వాముల వారు. ఏమంటే, ఈ సేద్యం చేసేవాళ్ళు ఉంటారు, వ్యవసాయం చేస్తారు కదా. ఈ వ్యవసాయం చేసేవాళ్ళు నీళ్లు కడతారు, మడికి నీళ్లు కడతారు. నీళ్లు కట్టి ఏం చేస్తారు? పొద్దున్నే ఆ గెనాల వెంబడి తిరుగుతారు. ఎందుకు? నీళ్ళు ఏమైనా గుమ్మడి పడి వెళ్ళిపోతున్నాయా అని చూసేదానికి. ఒకవేళ గుమ్మడి పడితే దానిని కాలుతోనే తొక్కి, గుమ్మడి పడ్డమంటే ఏమి, అక్కడి నుంచి ఇంకొక దీంట్లోకి ఈ ఎలకలు బొక్కలు పెట్టేసి ఉంటాయి. అలా బొక్కలు పెట్టేసి నీళ్ళన్నీ ఆ బొక్కలో వెళ్ళిపోతాయి. అందుకని దాన్ని మళ్ళా క్లోజ్ చేస్తారు వీళ్ళు. ఇప్పుడు పోతా ఉన్నాడు, ఆ గెనుము పైన పోతున్నాడు. గెనుము పైన పోతా అంటే ఏమైనా విశాలంగా ఉంటుంది గెనుము, సన్నగా ఉంటుంది. పోతా ఉంటాడు వీడు. పోతా అంటే పొరపాటున కాలు గెనుము పైన పడాల్సింది కింద పడింది. అప్పుడేమంటాడు వీడు? ఏమంటాడు? శబ్దం ఒకటి వస్తుంది. ఏమంటాడు? అమ్మా అంటాడు, అమ్మా అంటాడు. మీరు రోడ్డింటి పోతుంటారు. రోడ్డింటి పోయేటప్పుడు మీ కాలుకు ఏదైనా పొరపాటున తగులుతుందా తగలదా? లేదా కాలు అట్లా బెనుకుతుందా బెనుకుదా? అప్పుడేమంటారు? అమ్మా అంటారు. అంటే మీకు గుర్తొచ్చింది అమ్మా అని ఎందుకు గుర్తొచ్చింది?
అమ్మ పెంచింది.
ఎందుకు రామ అని గుర్తు రాలేదు
అమ్మ పెంచింది కాబట్టి.
తెలుసా? కాదు, మీరు చిన్నప్పుడు చేసిన ప్రాక్టీస్ ఏమిటి?
అమ్మ అమ్మ.
అమ్మ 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 అని చిన్నప్పుడు ప్రాక్టీస్ చేసినారు. ఆ ప్రాక్టీస్ మనసుకు పట్టింది, అది పట్టింది కాబట్టి అది వస్తుంది. ఇప్పుడు పొరపాటునట్లంటే కూడా అమ్మ చూడండి ఎట్లా ఉందో. అంటే మీ మనస్సుకు చిన్నప్పుడు చేసిన ప్రాక్టీసే అదంత పట్టిందంటే మిగతా అటువంతా ఇప్పుడు ఎలా ఉంటాయి? ఏ ప్రాక్టీస్ చేసినా అదే కదా పెడుతుంది. అప్పుడు మనస్సుకు పట్టాల్సింది ఏది? ఆత్మతత్వం పట్టాలనా, లేకపోతే నీకు మిగిలిన విషయాలు పట్టాలనా, పనికిరాని విషయాలు పట్టాలనా? ఆత్మతత్వం పట్టాలి. ఆత్మతత్వం పట్టాలంటే ఏం చేయాలా? మననం చేయాల. మననం చేయకపోతే కాబట్టి దమహ కహ, దమహ అనగా ఏమిటి అంటే చక్షురాది బాహ్యేంద్రియ నిగ్రహ. చక్షురాది, చక్షువులంటే కన్నులు, ఆది అంటే మొదలైనవి. ఏంటివి? కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం. ఇవి బాహ్యేంద్రియములు. కర్మేంద్రియాలు కూడా ఉన్నాయి కదా. ఇంద్రియములు అంటే జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు, ఇవి రెండు ఇంద్రియాలు. జ్ఞానేంద్రియాలు ఏంటివి తెలుసా మీకు?
కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం.
కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మము. దాన్ని సంస్కృతంలో ఏమంటారు తెలుసా? శ్రోత్ర, త్వక్, చక్షు, జిహ్వ, ఘ్రాణ. ఇప్పుడు చూడు, మనం మొదలు పెడితే కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం అని అంటున్నాం. అక్కడేం చెప్తున్నారు? దానికి ఒక సీక్వెన్స్ ఉంటుంది. శ్రోత్ర ఫస్ట్ ఏమంటున్నారు? శ్రోత్ర, తర్వాత త్వక్, తర్వాత చక్షు, తర్వాత జిహ్వ.